తాము కష్టపడి సంపాదించిన సంపదలో కొంత సమాజ శ్రేయస్సు కోసం ఖర్చు చేస్తూ అందరి మన్నన పొందుతున్నారు. ఈ కోవలోని వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామానికి చెందిన ఎస్ఆర్ఆర్ ఇన్ఫ్రా సంస్థల అధినేత పరుపాటి శ్రీనివాసరెడ్డి మానవత్వాన్ని చాటుకున్నారు. తాను సంపాదించిన సంపదలో 16 మందికి పైగా దివ్యాంగులకు ఉచిత బ్యాటరీ ట్రై సైకిల్ను పంపిణీ చేశారు. ఇప్పటికే పలు సేవా ధార్మిక కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన శ్రీనివాసరెడ్డి సేవలను మరవలేనివని గ్రామ ప్రజలు కొనియాడారు. శ్రీనివాసరెడ్డి సేవలను స్ఫూర్తిగా తీసుకుని యువకులంతా ముందుకు రావాలని అన్నారు. మండలంలోని ఉన్న పేద ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న.
అక్క దూరం నుంచి తీసుకుంటే ఇవన్నీ వస్తాయి.
ఆయన మొదలే వార్నింగ్ చేసిండు మనకు. ఆ. సూరి మాట్లాడరాదు, ఇవ్వకపోయినా మాట్లాడాలి. ఎవరిని మీ గౌన్లతో తిప్పలే ఉన్నదిరా.
ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఖమ్మంలో జరిగిన వరద బీభత్సం అందరికీ తెలిసిందే. వరద బాధితులకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషను అపన్నాస్తం అందించి వాళ్లకు రోజుకు 2000 మందికి మేము ఆహారం అందించడం జరిగింది. తర్వాత వచ్చేసి 3 డేస్ వచ్చేసి వాళ్ళకు నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు వినాయకుని నిమజ్జనం తరపు నుంచి కూడా అన్ని వినాయకులు దర్శించుకొని అందరూ మంచి జరగాలని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఆ వినాయకుని కోరుకోవడం జరిగింది, విన్నపించడం జరిగింది. అంతేకాదు ఇప్పుడు వచ్చేసి మనకు ఇప్పటి వరకు వికలాంగులకు మేము 200 చైర్స్ ఇచ్చినాం. దాంట్లో ఇప్పుడు ఒక 16 చైర్స్ వచ్చేసి మా విలేజ్లో మేము ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతుంది. మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ 20 ఇయర్స్ నుంచి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా సేవ చేస్తుంది. ఎవరు పేదోళ్ళు ఉంటే వాళ్ళకు కంపల్సరీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తలుపు తడితే వాళ్ళకు మా సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా మాకు ఏ పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగానే సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే చేస్తామని చెప్పేసి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నేను హామీ ఇస్తున్నాను.